అందరికీ నా వందనాలండి. నేను చెప్పబోయే అంశం ప్రార్థన గురించి. ప్రార్థన గురించి ఒక వాక్యపఠనం ఉందండి, చూడండి. అందరూ బైబిల్ తెరవండి. కొలసి మూడు పదిహేడు కొలసి మూడు పదిహేడు మరియు మాట చేత కానీ క్రియ చేత కానీ మీరేమి చేసినను ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించుచు సమస్తము ఆయన పేరట చేయుడు. ఈ వాక్యం మనకేం చెప్తుందండి? ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించమని చెప్తుందండి. ప్రార్థనలో నాలుగు భాగాలు ఉన్నాయండి. ప్రార్థన అనగా ప్రార్థన విన్నపములు, ప్రార్థన ఎవరికి చేయాలి, ప్రార్థన ఎవరి పేరట చేయాలి. ముందుగా ప్రార్థన అనగా ఏంటో చూద్దామండి. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడుట, దేవునితో సంభాషించుట, మనకు మనంగా చేసేదే ప్రార్థన. ప్రార్థన విన్నపములు ఇతరుల గురించి చేసేదే ప్రార్థన విన్నపములు. ప్రార్థన ఎవరికి చేయాలి? తండ్రి అయిన దేవునికి చేయాలి. ప్రార్థన ఎవరి పేరట చేయాలి? ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట చేయాలి. మనం జీవితంలో ప్రార్థన ఏ ఏ సమయంలో చేయాలంటే ఉదయం లేవగానే ఉదయం లేవగానే ప్రార్థన చేసుకోవాలి. టిఫిన్ తినే ముందు ప్రార్థన చేయాలి. పిల్లలైతే స్కూల్కి వెళ్ళే ముందు ప్రార్థన చేయాలి. పిల్లలకి ప్రార్థన రాకపోతే మీరు ప్రార్థన చేసి పంపించాలి. మీరు లేకపోతే నేర్ ప్రార్థన నేర్పించాలి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన వెంటనే, స్కూల్ నుండి స్కూల్లో మధ్యాహ్నం భోజనం చేసే ముందు, స్కూల్ నుండి బయలుదేరే ముందు, స్కూల్ నుండి ఇంటికి వచ్చిన వెంటనే, రాత్రి భోజనం చేసే ముందు, రాత్రి పడుకునే ముందు మనం ప్రార్థన ఏ ఏ విధములుగా చేయవచ్చు? మోకరించి ప్రార్థన చేయవచ్చు, సాష్టాంగపడి ప్రార్థన చేయవచ్చు, పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవచ్చు. బైబిల్లో భక్తులు ఏవే విధములుగా ప్రార్థన చేసేవారు? గోనె బట్ట కట్టుకొని బూడిదలో కూర్చుని ప్రార్థన చేసేవారు, సంఘంగా కూడి ప్రార్థన చేసేవారు, సమాజంగా కూడి ప్రార్థన చేసేవారు. ఇదండి ప్రార్థన గురించి. అందరికీ నా వందనం.